Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana డిఎస్సికి సంబంధించి కీ అనేది రిలీజ్ కావడం జరిగింది. కీతో పాటుగా రెస్పాన్స్ షీట్లని వెబ్సైట్లో ఉంచడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఈ కీ యొక్క అభ్యంతరాలు కూడా ఈ నెల 20 వరకు తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా 20వ తేదీ వరకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఈ యొక్క పరీక్షలు మనకు జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు అయితే నిర్వహించిన విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించినటువంటి కీ ఏదైతే ఉందో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. తెలంగాణ డీఎస్సీ కీ విడుదలైంది. వెబ్సైట్లో కీతో పాటుగా రెస్పాన్స్ షీట్లు అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు ఈ నెల 20 వరకు అభ్యంతరాలు తెలియజేసుకోవచ్చు. విద్యాశాఖ అభ్యంతరాలు తెలియజేసుకోవచ్చని విద్యాశాఖ సూచించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు నిర్వహించారు. ఈ 20 తేదీ వరకు అభ్యంతరాలతో పాటుగా మీ యొక్క ఏదైతే ఎడిట్ ఉందో, మీ తప్పులు కానీ ఏవైనా హాల్ టికెట్లో అప్పుడు మిస్టేక్ చేసి ఉంటే, లేదంటే అప్లికేషన్లో మిస్టేక్ చేసి ఉంటే మీరు ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క నేమ్లు కానీ, అదేవిధంగా నేమ్స్ కానీ, తర్వాత ఆ యొక్క ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఆ లోకాలిటీ కానీ వాటికి సంబంధించి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి నేను ఆ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి.